హలో అండి, welcome to our channel. Keema pulao తయారు చేసే విధానం. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి పచ్చిమిర్చి యాడ్ చేయండి. బాగా కలపండి. ఆనియన్స్ బాగా కలిపి కాసేపు అలానే ఉంచండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ రావడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. జింజర్ పేస్ట్ వేసుకోండి కొంచెం. పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేయండి కొంచెం. పచ్చివాసన పోయాక మనం వాష్ చేసుకున్న కీమాను ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా కలపండి. తరువాత ఇందులోకి కొంచెం పసుపును యాడ్ చేయండి. యాడ్ చేశాక కొంచెం మిక్స్ చేయండి. మిక్స్ చేసి అలానే ఒక 10 మినిట్స్ పెట్టేసేయండి. అందులో వాటర్ తేలుతుంది. చూడండి వాటర్ ఎంత బాగా తేలిందో. నెక్స్ట్ ఇందులోకి ఒక టమోటా తీసుకోండి, మిక్స్ చేయండి. అది కూడా కొంచెం అది బాగా ఉడికే వరకు మిక్స్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇందులోకి మనకు సరిపడా కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయండి. మనకు కావాల్సిన మసాలాలు, ధనియాల పొడి, గరం మసాలా ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేయండి.
రైస్ వేసుకొని బాగా కలపండి. తరువాత కొంచెం పుదీనా, కొత్తిమీర తరుగు వేసుకొని బాగా కలపండి. తరువాత మనకు కావాల్సిన నీళ్ళు వేసుకొని కొంచెం మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టండి. 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. అంతే, keema pulao ready. Thanks for watching. Subscribe.